Please do subscribe to Prajabheri News Channel.
Nizamabad నగర కార్పొరేషన్ ఎన్నికలలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నుండి ఏడవ డివిజన్ నుండి కామ్రేడ్ ఆకుల పాపన్న, అలాగే ఇరవై నాలుగవ డివిజన్ నుండి కామ్రేడ్ ఆకుల అరుణ ఎన్నికల పోటీలలో నిలబడ్డారు. అనేక సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రధానంగా పీడిత ప్రజల కోసం, పీడిత ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేసే పార్టీ. గతంలో ఆకుల పాపన్న రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచి ఆ వార్డు అభివృద్ధి కోసం, డివిజన్ అభివృద్ధి కోసం అనేకంగా కృషి చేయడం జరిగింది. అక్కడ ఉన్న అనేక సమస్యలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ గతంలో గెలిచిన కార్పొరేటర్లు ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా గాలికి వదిలేయడం జరిగింది. ఇప్పుడు కనీసం ఇప్పుడైనా ఆ డివిజన్ ప్రజలు, ఇరవై నాలుగవ డివిజన్ ప్రజలు ప్రధానంగా ఆకుల పాపన్నకు, కామ్రేడ్ ఆకుల అరుణకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి వార్డు అభివృద్ధి కోసం పాటుపడడానికి కృషి చేయాల్సిందిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఇదే కాకుండా మున్సిపాలిటీలో కూడా, నగరంలో కూడా, నగరంలో గల అనేక వార్డులలో కూడా సమస్యలు ఉన్నాయి. గతంలో కూడా మనము నిజామాబాద్ నగరంలో నీటి సమస్య ఉండే. ఇద్దరు అప్పుడు గతంలో గెలిచిన పాపన్న నగర ఒక్క వార్డుకే గెలిచిన నగరంలో గల సమస్యల మీద కూడా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి ఈ ఏడవ డివిజన్ ప్రజలు, ఇరవై నాలుగవ డివిజన్ ప్రజలు అత్యధిక మెజారిటీతో వీరిద్దరిని గెలిపించి మున్సిపాలిటీలో నగర సమస్యల మీద పోరాటం చేయడానికి అవకాశం కల్పించాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కోరుతా ఉన్నది.